Welcome to Namitha news. Revenue అధికారులపైన దాడి చేసిన భూ కబ్జాదారులపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని కలెక్టర్ స్పందించి భూ అక్రమాలపై స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలని సిపిఐ డిమాండ్. మదనపల్లి మండలంలో కొంతమంది అవినీతి రెవెన్యూ అధికారుల వల్లే ప్రభుత్వ భూములు అన్యాక్రాంతమవుతున్నాయి. భూ వివాదాల వల్లే పట్టణంలో క్రైమ్ రేటు పెరుగుటకు ఇది కారణమంటూ వ్యాఖ్యానించిన సిపిఐ నాయకులు. బసినికొండ రెవెన్యూ గ్రామం దేవతానగర్లో అక్రమ నిర్మాణాలను తొలగించడానికి వెళ్లిన రెవెన్యూ అధికారులపైన జరిగిన దాడిని ఖండించిన సిపిఐ, కాంగ్రెస్ పార్టీ నాయకులు.
ఓకేనా? నిన్నటి రోజున బసినకొండ పంచాయతీలో కబ్జా చేసిన భూమిని రక్షించడానికి, అక్కడున్న షెడ్లు తొలగించడానికి రెవెన్యూ అధికారులు జేసీబీతో పాటు ఇక్కడికి వెళ్తే ఎవరైతే కబ్జా చేశారో కబ్జా వ్యక్తులు రెవెన్యూ అధికారులపైన దాడి చేయడం, వారిని కొట్టడం, దుర్భాషలాడడం,
ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కృష్ణప్ప, సాంబశివ, నియోజకవర్గ కార్యదర్శి కె మురళి, కాంగ్రెస్ పార్టీ నాయకులు రెడ్డి సాహెబ్ మాట్లాడుతూ ప్రభుత్వ భూములను కబ్జా చేసుకుని అక్రమ నిర్మాణాలను నిర్మించడం చట్టరీత్యా నేరమని, అక్రమ నిర్మాణాన్ని అడ్డుకున్న రెవెన్యూ అధికారులపైన భౌతిక దాడికి దిగి జేసీబీ అద్దాలు పగలగొట్టి పెట్రోల్ పోసి అగ్గిపెట్టే స్థాయికి కబ్జాదారులు చేరారంటే కబ్జాదారులు ఏ స్థాయికి బరి తెగించారో అర్థమవుతుందని, మదనపల్లి పట్టణంలో ఈజీ మనీకి అలవాటు పడి రియల్ ఎస్టేట్ పేరుతో ప్రభుత్వ భూములను ఆక్రమించడం, వాటిల్లో చిన్న చిన్న షెడ్లు నిర్మాణం చేసి 1,00,000 రూపాయలకు అమాయక ప్రజలకు విక్రయించడం జరుగుతుందన్నారు.
దాన్ని కాంగ్రెస్ పార్టీగా నేను ఖండిస్తున్నాను. సమాజంలో, జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ సంచలనం సృష్టించిన ఇలాంటి పరిస్థితులు ఎందుకు ఉత్పన్నమవుతున్నాయి? అధికారులు తప్ప, రక్షణ వ్యవస్థ తప్ప, ప్రభుత్వ ఆలోచన తీరు తప్ప, ఇలాంటివి ఎన్ని జరుగుతూ ఉన్నా కూడా కఠినమైన శిక్షలు వేయకనే ఇంకొకరు కూడా మళ్ళీ చేయడానికి ధైర్యం వస్తూ ఉంది.
పట్టణ నలుమూలల ప్రభుత్వ భూములు కబ్జాకి గురవుతున్నాయని, ప్రభుత్వ భూములను కాపాడాలని అనేక సార్లు రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకువెళ్లినప్పటికీ ఏ ఒక్క అధికారి కూడా పట్టించుకున్న పాపాన పోలేదన్నారు.
నిన్న జరిగిన ఆ సంఘటన బీజేపీని అద్దాలు పగలగొట్టడం కానీ, కాల్చడం కానీ, రెవెన్యూ అధికారి పైన, ఆర్ఐ గారి పైన కొట్టడం కానీ తరుముకుంటూ వచ్చాడు.
కొంతమంది అవినీతి రెవెన్యూ అధికారుల వల్ల భూ కబ్జా కోరలు పేట్రేగిపోతున్నాయని, వీరికి అన్ని రకాలుగా రెవెన్యూ అధికారులు సహకరిస్తుండడం వల్లనే కబ్జాదారులు ప్రభుత్వ భూములు యథేచ్ఛగా కబ్జాలు చేస్తున్నారని అన్నారు.
ఇతరులు ఎవరో పక్క నుండి మీరు వచ్చేయండి సార్, వచ్చేయండి సార్ అని చెప్పి పిలుచుకొని రక్షిస్తే ఆయన తప్పించుకున్నాడు. కానీ లేదంటే నిన్న చాలా గాయాల పాలయ్యేవారు.
మరికొంతమంది నకిలీ పట్టాలు సృష్టిస్తూ ప్రభుత్వ భూములు ఆక్రమించుకుంటున్నారని అన్నారు.
ఇలాంటి పరిస్థితిలో ప్రభుత్వం కానీ, స్థానిక కలెక్టర్, ఎమ్మెల్యేలు కానీ దానిపైన చాలా కఠినంగా వ్యవహరించి వాళ్ళు శిక్షించాలా.
ఇలాంటి భూ కబ్జాదారుల వల్ల మదనపల్లిలో భూ వివాదాలు తలెత్తుతున్నాయని, శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందన్నారు.
ఇలాంటివి ఎవరన్నా చేయాలని ముందుకు రావడానికి కూడా భయపడే విధంగా వీళ్ళకి శిక్షలు వేస్తే ఇతరులకు ఆ భయం ఉంటుంది.
ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ స్పందించి మదనపల్లి పట్టణంలో జరుగుతున్న భూ ఆక్రమణలపై స్పెషల్ డ్రైవ్లు నిర్వహించి ఆక్రమణలకు గురైన ప్రభుత్వ భూములను కాపాడాలని డిమాండ్ చేశారు.
కాబట్టి ఇలాంటివి పునరావృతం కాకుండా ఉండాలని, వారిని కఠినంగా శిక్షించాలని. ఓకేనా? నిన్నటి రోజున బసినకొండ పంచాయతీలో కబ్జా చేసిన భూమిని రక్షించడానికి, అక్కడున్న షెడ్లు తొలగించడానికి రెవెన్యూ అధికారులు జేసీబీతో పాటు ఇక్కడికి వెళ్తే ఎవరైతే కబ్జా చేశారో కబ్జా వ్యక్తులు రెవెన్యూ అధికారులపైన దాడి చేయడం, వారిని కొట్టడం, దుర్భాషలాడడం, దాన్ని కాంగ్రెస్ పార్టీగా నేను ఖండిస్తున్నాను. సమాజంలో, జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ సంచలనం సృష్టించిన ఇలాంటి పరిస్థితులు ఎందుకు ఉత్పన్నమవుతున్నాయి? అధికారులు తప్ప, రక్షణ వ్యవస్థ తప్ప, ప్రభుత్వ ఆలోచన తీరు తప్ప. ఇలాంటివి ఎన్ని జరుగుతూ ఉన్నా కూడా కఠినమైన శిక్షలు వేయకనే ఇంకొకరికి కూడా మళ్ళీ చేయడానికి ధైర్యం వస్తూ ఉంది. నిన్న జరిగిన సంఘటన బీజేపీని అద్దాలు పగలగొట్టడం కానీ, కాల్చడం కానీ, రెవెన్యూ అధికారి పైన, ఆర్ఐ గారి పైన కొట్టడం కానీ తరుముకుంటూ వచ్చాడు. ఇతరులు ఎవరో పక్క నుండి మీరు వచ్చేయండి సార్, వచ్చేయండి సార్ అని చెప్పి పిలుచుకొని రక్షిస్తే ఆయన తప్పించుకున్నాడు. కానీ లేదంటే నిన్న చాలా గాయాల పాలయ్యేవారు. ఇలాంటి పరిస్థితిలో ప్రభుత్వం కానీ, స్థానిక కలెక్టర్, ఎమ్మెల్యేలు కానీ దానిపైన చాలా కఠినంగా వ్యవహరించి వాళ్ళు శిక్షించాలా. ఇలాంటివి ఎవరన్నా చేయాలని ముందుకు రావడానికి కూడా భయపడే విధంగా వీళ్ళకి శిక్షలు వేస్తే ఇతరులకు ఆ భయం ఉంటుంది. కాబట్టి ఇలాంటివి పునరావృతం కాకుండా ఉండాలని, వారిని కఠినంగా శిక్షించాలని నేను కోరుకుంటూ చాలు కోరుకుంటాను. కట్ చేయి.
ఓకే. మదనపల్లి మండలం బసినకొండ పంచాయతీలో నిన్న రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఎవరైతే ఉన్నారో శేషాద్రి గారి పైన జరిగినటువంటి దాడిని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ మధ్యకాలంలో రియల్ ఎస్టేట్ చేస్తున్నటువంటి బ్రోకర్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, భూ కబ్జాదారులు విచ్చలవిడిగా అధికార పార్టీ వాళ్ళమని చెప్తూ అధికారులపైన అనధికారులపైన దాడులకు విపరీతంగా చేస్తున్నటువంటి పరిస్థితి మదనపల్లి పరిసర ప్రాంతాల్లో జరుగుతున్నది. ఇటువైపు చెరువులు, కుంటలు మొత్తం కబ్జాలు జరుపుకుంటా పోతుంటే దాన్ని కనీసం ఇప్పుడైనా అడ్డుకోవడానికి పోతే వాళ్ళపైన దాడి చేయడం, కొట్టడం, జేసీబీకి అగ్గి పెట్టడం, జేసీబీ అద్దాలు ధ్వంసం చేయడం, భయభ్రాంతులకు గురి చేసినటువంటి ఈ సంఘటన జిల్లాలోనే సంచలనంగా నిలుస్తున్నది. కాబట్టి వారిపైన కఠినంగా వ్యవహరించాల్సినటువంటి పరిస్థితి కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ గారు సీరియస్గా వ్యవహరించి ప్రభుత్వ భూములు ఎవరైతే కబ్జా చేశారో వాళ్ళపైన వెంటనే చర్యలు తీసుకోవాలని కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.